ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి వైసీపీ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టుల అరెస్టు వ్యవహారం ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా, రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా అతిపెద్ద డిస్కషన్ పాయింట్గా మారిన సంగతి మనకు తెలిసిందే. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీడియా శ్రేణులను, జనసేన పార్టీ మీడియా శ్రేణులను ఈ రకంగానే ఇబ్బంది పెట్టినా కూడా, ఇప్పుడు ప్రభుత్వం పెడుతున్నా కూడా అవతల పక్క వాళ్ళని వీళ్ళు టచ్ చేయట్లేదు, యువతల పక్క వాళ్ళని వాళ్ళు అప్పుడు టచ్ చేయలేదు. అంటే వైసీపీ సోషల్ మీడియా కూడా టీడీపీ జనసేన గురించి వైసీపీ అధికారం ఉన్నప్పుడు నోటికి వచ్చినట్టు వాగింది. అట్లాగే టీడీపీ జనసేన కూడా వాగారు. ఇదంతా కూడా కొత్తగా వచ్చేటువంటి జనరేషన్ సోషల్ మీడియా వాడడం ఏదైతే మొదలు పెట్టారో 80ల 85ల తర్వాత పుట్టిన వాళ్ళు, 90ల తర్వాత పుట్టిన వాళ్ళు ఎవరైతే వాడారో వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా నోటికి ఏదొస్తే రకంగా సినిమాలకు సంబంధించిన కావచ్చు, ఇష్టపడిన అమ్మాయి గురించో అబ్బాయి గురించో కావచ్చు, తాము ఇష్టపడే పొలిటీషియన్స్ విషయంలో కావచ్చు, ఒక దరిద్రగొట్టు సంస్కృతిని కల్చర్ని అలవాటు చేశారు. ఆ సంస్కృతిని కల్చర్ని పారద్రోలడం గురించి ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోవు. jagan ప్రభుత్వం అయినా చంద్రబాబు ప్రభుత్వం అయినా తీసుకోకపోగా ఇట్లాంటి పనులు కక్ష సాధింపు టైపు. నిజంగా వీళ్ళు jagan అధికారంలో ఉన్నప్పుడు jagan పార్టీకి చెందిన వాళ్ళు కూడా తిట్టిన దాని మీద, pawan kalyan చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు జనసేన టీడీపీ వాళ్ళు తిట్టిన దాని మీద కూడా చర్యలు తీసుకుంటే ఏదో వార్నింగ్ ఇచ్చి ఊరుకున్నారు. చంద్రబాబు ఇలా అందరూ అంటున్నాం కదా అని చంద్రబాబు రీసెంట్గా వైసీపీ వాళ్ళని అన్నా సరే ఆడవాళ్ళని ఊరుకునేది, వాళ్ళని కూడా అరెస్ట్ చేయండి టీడీపీ వాళ్ళని అన్నట్టు ఏదో అన్నారు ఇండైరెక్ట్. అది కూడా ఏదో కంటి తుడుపు చర్యలు తప్ప నిజంగా వాళ్ళ ఫీలింగ్ అట్లయింది అనుకోవట్లేదు. నిజంగా చేయాలనుకుంటే పేరు పేరున ఎన్నుకుని ఏ పార్టీ వాళ్ళు ఏంటనేది చూడకుండా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాలి, అందరికి నోటీసులు ఇవ్వాలి ఫస్ట్ అరెస్ట్ కంటే. సరే వైసీపీ వాళ్ళు చేస్తున్నారు అనుకున్నా అందులో కూడా మళ్ళీ కొంతమందిని దొంగచాటు అరెస్టులు, కిడ్నాపులు చేశారన్న ఆరోపణలు రావడం, గతంలో కూడా jagan ప్రభుత్వం మీద ఇట్లాంటి ఆరోపణలు వచ్చాయి. సో వీటికి సమాధానం చెప్పరు, అప్పట్లో వాళ్ళు చెప్పరు, ఇప్పుడు వీళ్ళు చెప్పట్లేదు. మన దౌర్భాగ్యం ఇది. సరైనటువంటి నాయకత్వం లేదు ఏపీలో అని చెప్పడానికి ఈ సంఘటనలే ఉదాహరణ. సో ఇప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్ మధ్యలో మనకి వీళ్ళందరినీ సోషల్ మీడియా యాక్టివిస్టులు అందరినీ ఎవరైతే కిడ్నాపులు పాలు చేస్తున్నారని, నోటీసులు ఇచ్చి కూడా వదలకుండా పట్టుకుని కూర్చుంటున్నారని టార్చర్ పెడుతున్నారు. ఇప్పుడు ఇంటూరి రవికిరణ్ వీడియో ఒకటి వైరల్ అయింది. అతన్ని టార్చర్ పెడుతున్నారని, అతను చెప్పను కూడా చెప్పి బలవంతంగా సంతకం పెట్టించుకున్నారని కోర్టుకు వెళ్తూ వెళ్తూ గట్టి గట్టిగా అరుస్తూ అతను చెప్తున్నాడు. సో అవన్నీ కూడా రికార్డ్ అయ్యాయి. సో ఇప్పుడు వీటిని బేస్ చేసుకుని, వీడియోస్ని బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి నేరుగా సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి ఆయన సిద్ధపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇది కరెక్ట్ చర్య అంటారా? సుప్రీంకి వెళ్ళడం కరెక్టా రాంగ్ అనేది మీరు కింద రాయండి. jagan ఈ టైంలో ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒక పార్టీని సపోర్ట్ చేసే వ్యక్తిగా మీరు రాస్తే ఇది జగన్మోహన్ రెడ్డి తాలూకా వాళ్ళ వరకు, చుట్టుపక్కల ఉండే వాళ్ళ వరకు, పిఎల్ వరకు ఈ వీడియో వెళ్ళేలా చేసే బాధ్యత నాది. కానీ ఒక బాధ్యతాయుతమైన కామెంట్, jagan ఏం చేస్తే బాగుంటుందని కామెంట్ ఇచ్చే బాధ్యత అయితే మీది.